హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, మరి especially SGT new preparation aspirants ఎవరైతే ఎస్జిటి కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. మరి 60 డేస్ ప్లానింగ్, మొత్తము సిలబస్ మొత్తము 60 డేస్లో కంప్లీట్ చేస్తాము. డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ మీకు ఒక షెడ్యూల్ ప్రకారం ఇస్తూ క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీకు రెఫరెన్స్ కోసం 100% క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఏ సబ్జెక్టులు డల్గా ఉన్నారు, ఏదైనా మిస్టేక్స్ చేస్తే వాటిని ఎలా సర్చ్ చేసుకోవాలి అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. మరి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మన MVR DSC online exam గ్రూప్లో ఇప్పుడే జాయిన్ కాగలరు. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ మీకు full package, SGT full package including GK, current affairs, విద్యా దృక్పథాలు, content, methods, SGT full package కేవలం 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఇదొక మంచి అవకాశము. ఈ ఆఫర్ ఈ రోజుతో క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకు మొత్తం ఆ 60 డేస్ యొక్క ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది, ఏ రోజు ఏ ఎగ్జామ్స్, ఏ షెడ్యూల్ అనేది మీకు రేపు అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు పక్కా ఎగ్జామ్ టయానికల్లా మీరు 100% సబ్జెక్ట్ పైన ఫుల్ సాటిస్ఫై అయితే అవుతారు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే కింద కనిపించినటువంటి PhonePe or Google Pay number 9177820306. ఈ నెంబర్కు PhonePe or Google Pay 600 pay చేసి, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి నా నెంబర్కి, నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇదొక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. Wish you all the best. Thank you. Support చేస్తారని ఆశిస్తున్నా.